కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చే రూపాయిని ఎలాగ ఒడిసి పట్టాలి అనే దాంట్లో చంద్రబాబుకి మించిన వాళ్ళు ఎవరు లేరు. దాన్ని తనకే క్లెయిమ్ చేసుకుంటారు. ఒకప్పుడు డ్వాక్రా గ్రూపులు కేంద్రం డబ్బులతో నడిచినాయి, అట్లాగే రేషన్ కేంద్రంతో నడిచేవి, ఇళ్ళు కేంద్రంతో నడిచేవి. కానీ అవన్నీ బాబు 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 అనేటటువంటిదే చెప్పుకునేటటువంటి విధంగా జాగ్రత్తగా కథ నడుపుతారు. అట్లాగే ఇప్పుడు జల్ జీవన్ మిషన్, కేంద్ర ప్రభుత్వం దేశం మొత్తం మీద ప్రతి ఇంటికి తాగునీరు ఉండి తీరాలి. అంటే పంపే సూరుకోవడం కాదు, ఆ పంపుకి నీళ్లు రావాలంటే ఆ ఏరియాలో ట్యాంకు పెట్టాలా, ఆ ట్యాంకుకి నీళ్లు రావాలంటే అక్కడ ఒక చెరువే పెడతావా లేకపోతే పైప్ వేస్తావా, ఇదంతా చేయాలి. ఇదంతా అయ్యే ఖర్చుల్ని ప్లాన్ చేసుకుని తద్వారా చేసుకురావాలి. అయితే ఇందులో ఫిఫ్టీ పర్సెంట్ డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకోవాలి. అంటే ఎంత ఖర్చు అవుతుంది అనేది లెక్కేసుకుని అందులో జగన్ అంత ఖర్చు పెట్టలేక ఇరవై శాతమో ముప్పై శాతం వినియోగించుకుని వదిలేశాడు. ఇప్పుడు చంద్రబాబు గారు ఏం చేశారు, ఏకంగా ఎనభై ఏడు వేల